Hi friends, welcome to my channel Education World. ఇటీవల కొన్ని రాష్ట్రాలు స్ట్రీట్ ఫుడ్స్ని బ్యాన్ చేస్తూ వార్తల్లో నిలుస్తున్నాయి. ముఖ్యంగా ఇండియాలో కర్ణాటకలో కర్ణాటక, నార్త్ గోవా, తమిళనాడు వంటి రాష్ట్రాలు ఇలాంటి ఫుడ్స్ని బ్యాన్ చేస్తూ వార్తల్లో నిలుస్తున్నాయి. అసలు ఈ ఫుడ్స్లో ఎందుకు బ్యాన్ చేస్తున్నారు? మోనోసోడియం గ్లూటామైట్ కలిపే ఈ ఫుడ్స్ క్యాన్సర్కి కారణమవుతున్నాయి. ఇందులో వీళ్ళు ఎక్కువ కలర్ఫుల్గా కనిపించడం కోసం ఎక్కువ మోతాదులో వాడడం వల్ల ఇవి క్యాన్సర్కి దారితీస్తున్నాయని ఇలాంటి ఫుడ్స్ని బ్యాన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా రీసెంట్లీ కాటన్ క్యాండీస్ని కూడా కొన్ని రాష్ట్రాలు బ్యాన్ చేస్తూ వార్తలు నిలిచాయి. ముఖ్యంగా కాటన్ క్యాండీస్లో రోడామైన్ బి అనే ఒక కలరింగ్ ఏజెంట్ని కలుపుతున్నారు. ఇది క్యాన్సర్కి కారణమవుతుంది అనమాట. ఇలా టేస్టింగ్ ఏజెంట్స్ ఏవైతే ఉంటాయో కలర్ఫుల్గా కనిపించడం కోసం ఎక్కువ మోతాదులో వాడడం వల్ల ఇది క్యాన్సర్కి దారితీస్తుంది. గోబీ మంచూరియాలో అజినోమోటోను వాడడం వల్ల అజినోమోటోలో కూడా మోనోసోడియం గ్లూటామేట్ ఉంటుంది. ఈ మోనోసోడియం సోడియం గ్లూటామేట్లో క్యాన్సర్ కారక ఏజెంట్స్ ఉన్నాయి ఉంటాయి అన్నమాట. సో ఇలా ఈ ఫుడ్స్ కలర్ఫుల్గా కనిపించడం కోసం ఇవి ఎక్కువ మోతాదులో వాడుతున్నారు కాబట్టి ఇలా స్ట్రీట్ ఫుడ్స్ని బ్యాన్ చేయడం జరుగుతుంది. ఇలా స్ట్రీట్ ఫుడ్స్లోనే అనే కాకుండా మన ఇంట్లో కూడా ఇలాంటివి కొన్ని ఉపయోగిస్తారు. ఇంట్లో ఉపయోగిస్తే కూడా కొద్ది మోతాదులోనే ఉపయోగించాలన్నమాట. మోతాదుకు మించి ఉపయోగిస్తే ఆరోగ్యానికి హానికరం.